ఈ పొద్దు బోని 120 అయింది. ఇదే మా మార్కెట్. ప్రతి గురువారం సంత జరిగే ప్లేస్. అక్క, ఎట్లా కొత్తిమీర? వస్తాను, లోపల పోయేస్తాను. 120. లోపల పోయేస్తాను, మూసుకొని తినాలి ఊరంతా. ఇదే మా మార్కెట్ ప్లేస్. సాయంత్రం అయితే ఇంకా బిజీ ఉంటుంది. बोलना, क्या लिया? नहीं, अभी उठ के आ गया बा। कैसा भाई कैरेट है?
कैरेट 40।
है क्या रहा? कितना है ये? उठा लेना अम्मा को। हाँ, अरे उठा लेना अम्मा को। अरे किला की ले ले जा, लेंगे ले ले जा, कहीं जाओ, जा ले ले जा जा। यहाँ बाजू का बगैर तो मैं भी। हाँ।
11 గంటలకు షో, 8:30 కనుక్కొని అంతా వస్తా ఉన్నారు. రాత్రి సినిమా కొంచెం కట్ అయిందంట, దానికోసమే welcome board. Pushpa సినిమాకి పోదామని పోతే 8:30 షో క్యాన్సిల్ అయిపోయింది. 11కి స్టార్ట్ అంట. నాకు టైం ఉండదు 11కి అంటే, 8:30కి అయితే ఈజీ ఉంటుండే. టికెట్ కూడా నిన్నటికి ఈ రోజుకి 100 రూపాయలు తగ్గింది. నిన్న 400, ఈ రోజు వచ్చి 300 రూపీస్ టికెట్. ఈ పొద్దు అయితే క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. ఈ పొద్దు క్లైమేట్ అంతా ఈ కలర్ అయిపోయింది. మొత్తం మూసుకొని ఉండేది. ఇప్పుడే ఒక నాలుగు చినుకులు కూడా పడా. ఈ ఎండ వేడికి అన్ని వెళ్ళిపోయినాయి అప్పుడే. పుష్ప సినిమా రిలీజ్ అయింది కదా, ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎర్రగడ్డలు కట్ చేసుకుంటున్నాను. ఇంకా క్యారెట్ తురుముకోవాలా. కొత్తిమీర అయితే ఇంట్లోనే కట్ చేసుకొని వచ్చేసినాను, ఎందుకంటే ఈ సందులో నుంచి గాలి బర్ర వస్తుంది. ఆ గాలికి ఇక్కడ కట్ చేస్తా ఉంటాను, బర్ర వెళ్ళిపోతుంది ఈ పక్క గాలి కొట్టుకొని. దానికోసమని ఇంట్లోనే కట్ చేసుకొని వచ్చేస్తాను. ఈ పొద్దు బోని 120 అయింది. బోల్బా? नहीं भाई, యూట్యూబ్ వీడియోస్. సరు.
ఏం లెవెల్ పెట్టిస్తావు?
అద్యా. కమిషన్ మామూలు టైం 7:50 అవుతుంది. వాన అయితే ధన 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 అని కురుస్తుంది. సాయంత్రం నుంచే కురుస్తుంది వాన, కానీ ఇప్పుడే ఎక్కువైంది. అంతే ఇంక వ్యాపారం ఈరోజు.
हमारा भी बना होता है।
ఆజా ఇస్తా. రికార్డింగ్ అవుతుంది అది, రికార్డింగ్ అవుతుంది అది.
होता है।
కన్నడ నాకు ఇంకా రాదు, నాకు ఇంకా రాదు కన్నడ. నాకు ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ అర్థ ఆಯ್ತು అంతే, జాస్తి బరಲ್ಲ. మళ్ళీ అవతలోడు ఫాస్ట్ గా మాట్లాడినా అర్థం కాదు నాకు. ఈ రోజు నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఏం చేసినా కూడా తప్పులు వెతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళని పట్టించుకోకుండా ఉంటేనే మంచిది. మన పని మనం చేసుకోవచ్చు, లేకపోతే అంతే, ఇంకా నువ్వు అట్లే ఉంటావు, ముందుకు పోలేవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.